హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి సో మీరు వైట్ శారీస్లో డైబుల్ ప్రోడక్ట్ అడుగుతున్నారు కదండి, వాటిల్లో వచ్చినటువంటి శారీస్ ఏదైనా చిన్న మరక కానీ సో చిన్న మిస్టేక్ కానీ వస్తాయండి. వీటిలో వచ్చేసి శారీస్ అయితే మాత్రం మీకు నచ్చిన కలర్ అనేది సో డై చేయించుకున్నటువంటి ప్రోడక్ట్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్లో మనకి వైట్ శారీస్ కాంబినేషన్లో అయితే వస్తున్నాయండి. అండ్ పళ్ళు blouses అయితే వస్తాయండి వీటిల్లో వచ్చేసి.
Received rupees six hundred seventy.
ఇది పళ్ళునా,
Received received rupees one thousand five hundred ninety-nine on H D F C Bank Smart Hub Vyapar.
blouse వచ్చేసి ఇదిగోండి ఇలా ఇచ్చాడు. ఇది పళ్ళు వస్తుంది. and sari అంతా కూడా design వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి డిజైన్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది యాష్ కలర్ ఇచ్చాడు. యాక్చువల్గా మీకు నచ్చిన కలర్ డై చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేద్దామండి. కావాలనుకుంటే తీసేసుకోండి. మరొక శారీ అండి, ఇంకొకటి వైట్ కాంబినేషన్లో ఇంకొక శారీ ఇదిగోండి ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఓకే, ఇది పళ్ళు ఇస్తున్నాడు ఇందులో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. ఓకేనా, శారీ అంతా ఒకసారి చూసుకోండి. Eight double nine plus shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ లేదు, షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. అలాగే మరొక శారీ అండి, మరొక బ్యూటిఫుల్ బటర్ఫ్లై డిజైన్తో వస్తుంది శారీ వచ్చేసి. ఇది పళ్ళు ఇస్తున్నాడు దీనిలో వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇది. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బటర్ఫ్లైస్ అయితే వస్తున్నాయండి. ఓకేనా, ఎయిట్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. ఇదండి ప్రైజు, షిప్పింగ్ ఎక్స్ట్రా మ్యామ్. మరొక శారీ అండి, ఇంకొకటి. సో కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇది వచ్చేసి మీకు నచ్చిన కలర్ దీని మీదైనా వేయించుకోవచ్చు అండి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి వచ్చేసి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తాడండి. Just only eight double nine అండి శారీ కాస్ట్. మరొక శారీ అండి. సో ఇవన్నీ డోలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా మీద మనకి ఇలాగా ఓకే డిజైన్స్ వచ్చేసి ఇది మనకి elephant design concept. And blouse వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది మ్యామ్. ఎయిట్ డబల్ నైన్ అండి షిప్పింగ్ ఎక్స్ట్రా. మరొకటి అండి, ఇంకొకటి. ఇవన్నీ కూడా వైట్ డైబుల్ ప్రొడక్ట్ అండి. ఇవన్నీ వీటన్నిటి మీద మీరు డైయింగ్ అయితే చక్కగా చేయించుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు అండి ఈ శారీకి వచ్చేసి. Sari cost eight double nine అండి. అలాగే మరొక శారీ పికాక్ డిజైన్ అయితే వస్తుంది. ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా మీకు. అండ్ దీనిలో కూడా పళ్ళు అయితే ఇంత బాగా ఇచ్చాడండి. పళ్ళు కాన్సెప్ట్ హైలైట్ ఈ శారీకి వచ్చేసి ఎస్పెషల్లీ. అండ్ బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. Just only eight double nine అండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పే చేయాల్సిందేమా. నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు వచ్చేసి ఇదండి, పళ్ళు కాన్సెప్ట్ ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజు. శారీ అంతా కూడా ఈ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. సూపర్ ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ అండి. ఇలా వస్తుంది శారీ. ఇది మనకి శారీ యొక్క కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. సూపర్ ఉంది శారీ.
ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు కాంబినేషన్ ఇలాగా శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్లో వస్తుంది.
నాకు లిమ్కా లేదంటే నీ దగ్గర ఏది కావాలంటే అది తెస్తా.
అండ్ బ్లౌజ్ అయితే ఇదండి, ఇది బ్లౌజు సూపర్ ఉంది. శారీ అయితే చాలా బాగుంది. ఎయిట్ డబల్ నైన్ అండి ప్లస్ షిప్పింగ్. మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుందండి. దీనికి వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ ఇది హెవీగా ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజు. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. శారీ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన శారీ అయితే వస్తుంది. ఓకేనా? ఎయిట్ డబల్ నైన్ అండి షిప్పింగ్.
నీకంటే ఏమైనా కావాలా?
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇంకొక డిజైను ఇలాగా టెంపుల్ డిజైన్ కాన్సెప్ట్లో డిఫరెంట్గా ఉంది.
నేను దింపుతావు
ఈ శారీ కూడా చూడొచ్చు.
థమ్స్అప్ తాగుతా తెస్తావా?
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఎయిట్ డబల్ నైన్ అండి ప్లస్ షిప్పింగ్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇవన్నీ కూడా మీరు మీకు నచ్చిన కలర్ అనేది డైయింగ్ చేయించుకోవచ్చు, లేదంటే వైట్ శారీసే కట్టుకోవాలంటే వైట్ అయినా కట్టుకోవచ్చు. ఓకేనా? అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. Just only eight double nine అండి శారీ కాస్ట్. మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది ఒక్కటే వచ్చిందండి. బాందిని స్టైల్లో డిఫరెంట్గా ఉంది. కొంచెం వెయిట్ అయితే ఉందండి ఈ శారీ వచ్చేసి. ఓకేనా? అండ్ ఇలా వస్తుంది శారీ డిజైన్. ఒక్కటే ఒక్క పీస్ వచ్చిందండి దీనిలో వచ్చేసి. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి ఈ డిజైన్. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలాగా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. సూపర్ ఉంది చూసారా? సో ఇది కూడా అంతే, just only eight double nine plus shipping అయితే ఎక్స్ట్రా. మరొకటి అండి, ఇంకొక శారీ. ఇది పళ్ళు వస్తుందండి. ఇందులో వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్ ఇది.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. అలాగే శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఈ కాన్సెప్ట్లో వచ్చేసింది. ఇది కూడా వచ్చేసి శారీ ఇలాగా. ఓకే, డిజైన్ అండ్ కాంబినేషన్. ఇవన్నీ వైట్ శారీస్ అండి, White sarees and dyeable product. మరొక శారీ అండి, ఇంకొకటి. ఇది కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది శారీ అంతా కూడా మనకి. అండ్ దీనికి కూడా పళ్ళు చాలా హైలైట్ ఇచ్చాడండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా వస్తుంది ఈ శారీకి వచ్చేసి. అండ్ దీనిలో బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ ఇది. శారీ పళ్ళు ఇలాగ వస్తుంది. అండ్ శారీలో కూడా మనకి అండ్ ఇలాగే birds design concept, eight double nine plus shipping. అలాగే మరొకటి అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు ఇస్తున్నాడు ఇందులో వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇదిగోండి టోటల్ ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఎలిఫెంట్స్ వస్తాయి, మంచి గోల్డ్ కలరు, మొత్తం వీవింగ్ అండి. ఇదంతా వీవింగ్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది శారీ అంతా కూడా. ఓకేనా? Eight double nine plus ship. మరొక శారీ అండి, ఇంకొక డిజైను. సో ఈ డిజైన్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఇంకొక శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అలాగే దీనిలో కూడా మనకి పళ్ళు ఇది సారీ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. సో ఓవరాల్గా శారీ వచ్చేసి ఇది eight double nine plus shipping. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ప్రతి చీర కూడా ఒక అద్భుతంగానే ఉన్నాయి. వైట్ శారీస్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు మన కస్టమర్స్, సో వాళ్ళ కోసం అయితే తెప్పించాను. ఇది పళ్ళు బ్లౌజు. అండ్ ఇది పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉంది. చూడండి డిఫరెంట్గా ఉంది. పళ్ళు లుక్ అయితే సూపర్ అండి. ప్రతి చీర కూడా ఈ విధంగా ఉంది పళ్ళు. ఓకే, ఎయిట్ డబల్ నైన్ అండి plus shipping.
తెమ్మని చెప్పు.
And next one అండి, మరొకటి. సో ఇలా వస్తుంది శారీ.
ఇలా ఉంటుంది శారీ యొక్క డిజైన్ అయితే ఇదండి టోటల్గా. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది మొత్తం శారీ. ఇది పళ్ళు ఇస్తాడు. దీనికి వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది రివర్స్లో ఉన్నట్టుంది ఇది బ్లౌజ్.
ఇటు తిప్పు మేడం.
ఇదిగోండి బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి శారీకి. టోటల్ శారీ లుక్ అయితే ఇదండి. ఎయిట్ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్.